One nation one election. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. కేంద్ర హోంశాఖ మంత్రి amith sha చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. One nation one election అంటే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు ఒకేసారి ఎలక్షన్ పెడతామంటూ amith sha వ్యాఖ్యానించారు. అది కూడా ఈ ఐదేళ్ల కాలంలోనే అంటూ కూడా మాట్లాడారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారాయి. సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులోనే ఉంటాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అధికారికంగా ప్రకటించనప్పటికీ రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలంటూ సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఈ నేపథ్యంలో ysrcp శ్రేణులు ఉత్సాహం వ్యక్తం చేస్తున్నారు. తమ గెలుపు ముందుకు వచ్చిందంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ వారు కూడా అదే స్థాయిలో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు అంటే ఇంకో మూడేళ్లు, మూడేళ్లకే ప్రభుత్వం మీద పెద్దగా వ్యతిరేకత రాదు కాబట్టి ఈసారి నూట అరవై నాలుగు కాకపోయినా ఏ వంద వరకు వచ్చినా అధికారం వస్తుంది కాబట్టి మొత్తం ఎనిమిదేళ్లు అధికారంలో ఉండటానికి అవకాశం వస్తుందంటూ కూటమి పార్టీ వారు అభిప్రాయపడుతున్నారు. ysrcp పార్టీ వారు మాత్రం ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలలు మాత్రమే అయింది, ఈ నాలుగు నెలల్లోనే చాలా వ్యతిరేకత వచ్చింది, jagan ఎక్కడికి వెళ్ళినా జనాలు పెద్ద సంఖ్యలో వస్తున్నారు, jagan ఉన్నప్పుడే అన్ని పథకాలు వచ్చేవి, ఇప్పుడు ఏమీ రావడం లేదంటున్నారు, super six ఇస్తామని చెప్పి ఇవ్వలేదు, మోసం చేశారు, ఇటీవల వచ్చిన వరదలను కూడా ప్రభుత్వం పూర్తిగా ఎదుర్కోలేదు, ఫెయిల్ అయిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తాము చెప్పినది ఒకటి కూడా చేయలేదు, ఇంకా మూడు నెలలకే ఇలా ఉంటే మూడేళ్లకి ఇంకెంత వ్యతిరేకత వస్తుంది, ఇప్పుడున్న నలభై శాతం ఓటింగ్ కాస్త యాభై శాతానికి పెరుగుతుంది అంటూ ysrcp శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. నిజానికి ఇలా దేశవ్యాప్తంగా ఎలక్షన్లు పెడతారా అన్నది ఇంకా పూర్తిగా ఆమోదం కాలేదు. కేవలం amith sha గారు వ్యాఖ్యానించారు. అధికారికంగా ఎటువంటి బిల్లు పార్లమెంటులో కూడా పెట్టలేదు. అంతేకాకుండా ఒకవేళ ఎలక్షన్ వచ్చినప్పటికీ రెండు వేల ఇరవై ఏడులోనే ఎలక్షన్ పెడతారన్నది కూడా ఎంతవరకు వాస్తవం అన్నది తెలియదు. కేవలం సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఒకవేళ రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వస్తే నిజంగానే కూటమిపై కాస్త వ్యతిరేకత ఉంది అన్నది మాత్రం వాస్తవం. అది పెరుగుతుందా అంటే సామాన్యంగా ప్రభుత్వం మీద కాస్తో కూస్తో వ్యతిరేకత రావడం వాస్తవమే. అది ఖచ్చితంగా ysrcp కి కలిసి వచ్చే అంశమే. మరి ఈ వ్యతిరేకత అధికారంలోకి తెస్తుందా అంటే అది ఆ రోజు పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ ఎలక్షన్ ఒకవేళ పెడితే ఖచ్చితంగా ysrcp కి కలిసి వచ్చే విషయమైనా చెప్పాలి. సో చూడాలి మరి రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్లు జరుగుతాయా లేదా అని. ఏది ఏమైనప్పటికీ అన్ని పార్టీలు ముందు నుంచే కాస్త సిద్ధంగా ఉంటే మంచిది. ముఖ్యంగా అధికారంలో ఉన్న పార్టీలు అప్రమత్తంగా అయితే ఉండాలి. ఎందుకంటే కష్టపడి తెచ్చుకున్న అధికారం మూడేళ్లకే పోయే అవకాశం లేకపోలేదు. అలా అని ఆ అధికారం కాస్త ఎనిమిదేళ్ళు అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఈ వార్త మాత్రం కూటమి పార్టీ వారి కన్నా ysrcp పార్టీ వారికి ఎక్కువ ఊరటనిచ్చిందని చెప్పవచ్చు.